ప్రజలకు వినబడేటట్టు, ప్రజలకు కనబడేటట్టు revanthreddy అసెంబ్లీలో కానీ ఏందో కానీ కోట్ల రూపాయలు మొత్తం ఆగం చేసిపోయిండు కేసీఆర్, లబోదిబోని కొట్టుకోవాలా ఏం చేసుకోవాలనుకుంటా మాట్లాడిండు revanthreddy. ఎట్లా కొంచించుకోడు, రండ దొంగ ముండ అది ఇది అది అనుకుంటా మాట్లాడాడు. సరే, ఈ రండ గాని పాలన ఎట్లుందో ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ప్రజలకు డబ్బులు లేదు, rythubandhu రాదు, రుణమాఫీ కాదు, ఆరు గ్యారెంటీలు పోదు అనుకుంటా మాట్లాడిన ఈ దొంగ గురించి ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక పైసలు మస్తుగున్నాయట ఊరి అంకమ్మ. మరి ప్రెస్ మీట్లో కూర్చొని ఒక్క రూపాయి లేదు, మేము నెల నెల కేసీఆర్ చేసిన అప్పులే కట్టుకోవడానికి మా బతుకులు సరిపోతున్నాయి, తెలంగాణ ఏర్పడి ఆగమైపోయింది, పది సంవత్సరాల విధ్వంసం ఏర్పడింది, పది సంవత్సరాలు రాష్ట్ర ప్రజలు అప్పుల కుప్పలుగా నెట్టేసి కేసీఆర్ పక్కన కూర్చున్నాడని ప్రెస్ మీట్ల ముందు వాగుతున్నాడు. మా దగ్గర పైసలే లేవు, రైతు బంధుకు పైసలు లేవు, ఉడియంకమ్మ వంద రోజులు ఇస్తానుగా ఎటు పోయినవరా సన్నా సోడా అనుకుంటా ప్రజలు తిడతా ఉంటే, ఏహే మేము చేయి తిప్పుకోదా, మేము చేయి తిప్పుకోదా, కొత్త ప్రభుత్వం ఏర్పడింది కదా చేయి తిప్పుకోదా అనుకుంటా మాట్లాడిండు ఈ రెండో దొంగ సీఎం. ఆ గదే ముచ్చట మాట్లాడుకుంటే పైసలు మస్తుగున్నాయి అన్నాడు, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా, హైదరాబాద్కు ఇవ్వకపోతే ఎట్లా, ఎంఐఎంతో కలిసి అభివృద్ధి చేస్తాం, zoo park Aramghar Aramghar flyover open, record టైంలో రికార్డ్ టైంలో పూర్తి చేస్తామన్న సీఎం, మన్మోహన్ సింగ్ పేరు పెడతామని ప్రకటన, మూసీని అభివృద్ధి చేస్తామని వెల్లడి. ఓడియంక దొంగ పాడుగాను, ఈ దొంగ దొంగ పోయి ఎవరితో కలిసిండయా? ఎంఐఎంతో కలిసి అభివృద్ధి చేస్తాం, హైదరాబాద్ కాకపోతే ఇంకెవరికి ఇస్తామట, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, పైసలు ఎన్ని కావాలంటే తీసుకోండి, అవసరమైతే ఎఫ్ఆర్బిఎం, నాన్ ఎఫ్ఆర్బిఎం, హాడ్కో కంపెనీలు, ఇంకా ఆర్బీ ఆర్బీఐ కంపెనీలు, ఇంకేమైనా ఇంకేమైనా ఉన్నాయా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసే ఇంకేమైనా అప్పులు ఇచ్చే సంస్థ ఏమైనా ఉంటే ఆడికి పోయి అప్పులు తీసుకొస్తాడు. అప్పులు తీసుకొచ్చి కుప్పలుగా చేసి ఏహ ఇది కేసీఆర్ చేసిండు కదా, నేను చేయలే ఇది, మేము అప్పులు కడుతున్నాం. సన్నాసి ముఖ్యమంత్రి revanthreddy రాష్ట్ర ప్రజలను ఎన్నుకున్నది కేసీఆర్ చేసిన అప్పులను నువ్వు కట్టుకోవడానికి కాదు, కేసీఆర్ని మించి అభివృద్ధి చేస్తామో, రేతు rythubandhu ఇచ్చిన దాన్ని మించి rythubandhu ఇస్తామనో, భూమి లేని వారికి కౌలు రైతులకు కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామనో, ఏదో అదో ఇదో అనుకుంటే ప్రజలు నీకు ఓటేస్తే, లేదు లేదు నాది చేయి తిప్పుకోవాలి, నేను మొత్తం కేసీఆర్ చేసిన అప్పులు తీర్చడానికి నాకు తలకాయన వస్తుంది, పద్దెనిమిది గంటలు పనిచేస్తా ఉన్నా, నా తన డబ్బులు లేవు, ప్రజలు నన్ను అర్థం చేసుకోవాలి అన్నాడు. బొంకుడు బొంకులు ఆగి ఈడుకొచ్చి ఏ పైసలు పైసలు మస్తుగున్నాయి ఆ ఎంఐఎం తోటి ఎంఐఎం తోటి మాట్లాడుతున్నాడు. పైసలు అసో అసదుద్దీన్ ఓవైసీ వారితో అంటాడు పైసలు మస్తుగా ఉన్నాయి, ఎన్నంటే గన్నిత్తా, వాడుకోండి, కట్టుకోండి, కూల్చుకోండి అనుకుంటా revanthreddy మాట్లాడుతున్నాడు. మరి rythubandhu ఎటుబా? ఇప్పటిదాకా రైతన్నలు అరిగోసలు పడకుండా నాటేస్తా ఉన్నారు, rythubandhu ఎటుబాయే? నీ యొక్క రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తా అని అన్ని దేవుళ్ల పైన ఓట్లేసిన నువ్వు ఈరోజు భూకంపాలు రావడానికి కూడా కారణమయ్యి ఆ బొంకుడు బొంకు మాటలు మాట్లాడి ఇంత ఇజ్జత్ లేని, ఇమానం లేని, మానం మర్యాద లేని, సిగ్గు లేని సన్నాసి రండా ఆ సోయి లేని దరిద్రుడు అనుకుంటా ప్రజలు తిడుతా ఉన్నారు. అయినా కూడా ఇంత సోయి లేకుండా ఇంకా పరిపాలన చేస్తున్నావు అంటే నీకు నీకైనా సిగ్గుండాలి పరిపాలించుకోవడానికి, నీ నీ చేత పరిపాలించబడడానికి మాకైనా సిగ్గుండాలన్నట్టుగా ప్రజలు వ్యక్తపరుచుకుంటా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజల ఉపయోగాల కోసం ఏ రోజు కూడా డబ్బులు కేటాయించని ఈ ముఖ్యమంత్రి ఆ రింగ్ రోడ్లట, ఔటర్ రింగ్ రోడ్లని అంకమ్మ ఉన్న రింగ్ రోడ్లు సాలరా భయ్ మాకు, ఉన్న రింగ్ రోడ్లు చాలు, ఉన్న రోడ్లు చాలు. ఆ పేద ప్రజలకో లేకుండా రైతు బంధులకో, భూమి లేని వారికో భూమి ఇవ్వడానికో, లేకుంటే జియో ఫార్టీ సిక్స్ విద్యార్థులు పాపం ఆ బిడ్డ ఆ విద్యార్థులు నా తోటి మిత్రులు, నా తోటి ఆ సహోదరులు అందరూ రోడ్లెక్కి వారిని లాఠీతోటి కొట్టించేసరికి ఎక్కడ ఏ రూమ్లో చదువుకున్న పరిస్థితి ఈరోజు తెలియని పరిస్థితి. అంతా కఠినంగా అంటే అంత దారుణంగా వారిని శిక్షించి ఈరోజు ఎవరి సంఖ్యలో పోయి చేరుతున్నావో ఇక ప్రజలు చూస్తూ ఉన్నారు మిత్రులారా, మీకు అర్థం కావాలి. నంబర్ వన్ దొంగ, రాష్ట్రాన్ని దోచుకునే ఏకైక దొంగ, రాష్ట్రాన్ని ఏ విధంగా ఒడిసి పట్టి తాగేయాలని చూస్తున్న అసలు సిసలైన ఏ వన్ నిందితుడు, వంద కోట్లకు అడ్డంగా దొరికిపోయిన ఒక రెండో ముఖ్యమంత్రి. సీదా సాదా చెప్పాలంటే ఇలాంటోడు మీ జన్మల మరి ఎన్ని జన్మలు ఇచ్చినా కూడా మళ్ళీ ఇంకొకడు అవుపడనంట బ్రహ్మాండమైన ఏకైక కలియుగ పురుషుడు మన ముఖ్యమంత్రి revanthreddy.